మనం వీడియోలోకి వెళ్ళే ముందు వెరీ హెల్దీ వెరీ టేస్టీ అయిన ఒక మంచి రెసిపీని కట్ చేస్తున్నాను చూడండి. <laughs> ఇది ఈ క్లిప్ మాత్రం నేను ఇంతకు ముందు తీసిందన్నమాట, ఈరోజు యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇది మా బాబాది, మా బుజ్జి బుజ్జి బాబాది బర్త్డే రోజు. నా బర్త్డే ఎప్పుడైతే మీ బర్త్డే కూడా అప్పుడే చేసుకోండి అన్నారు మా మనవడు గారు. అందుకని చెప్పి నేను కేక్ తిన్నా కాబట్టి ఇలా కొర్రలతో ఇలా చేసి కట్ చేశాను అనమాట ఆ రోజు. అది ఆ క్లిప్ని ఈరోజు యాడ్ చేస్తున్నాను. ఇది కేక్గా భావించి కట్ చేస్తున్నాను. మీరు నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కాదు, మా బాబా బర్త్డే కాదు, మా బాబా బర్త్డే రోజు చేసి కట్ చేశాను అనమాట. ఓకేనా, మీకు అర్థమైందా? ఇది కొర్రలతో చేశాను. కొర్రలతో ఎలా చేయాలో ఏంటో చెప్తాను. మనకి పొట్టు తీసిన కొర్రలు మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి వాటితో ఇలా చేసుకొని ఇలా కట్ చేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే బయట ఉంటే 2 రోజులే ఉంటుంది, బయట ఎక్కువ నిలవ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక వారం రోజులు ఉంటుంది. నేను అలా కట్ చేసి బాక్స్లో పెట్టి ఉంచాను. ఈరోజు మీకు రిలీజ్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలనేది నేను చెప్తాను, అంటే అంత డీటెయిల్గా కాకుండా కొంచెం కొంచెం చెప్తాను. మనం పొట్టు తీసిన కూరలు మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చి శుభ్రంగా మనం కడిగేసుకొని, బాగా కుడితే ఎక్కువ వస్తుంది కొర్రలకు, బాగా కడిగేసుకొని దీనికి కొలత అది నేను చెప్పలేను కానీ అంచనాగా ఒక కప్పు కొర్రలు మీరు చేసుకున్నారనుకోండి, ఒక గ్లాస్ వాటరు గ్లాస్ పాలు వేసి దానికి మనం పరిమాణం చేసుకుంటాం కదా, అలాగే బియ్యంతో పరిమాణం చేసుకుంటాం కదా, అలాగే దీన్ని పరిమాణం చేసుకోవాలి. బియ్యంతో పరిమాణాన్ని ఉత్తి పాలతో చేసుకుంటాం, దీనికి కొంచెం వాటర్ యాడ్ చేయాలి, ఉత్తి పాలే కాకుండా. అలాగా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత చక్కగా బెల్లం వేసుకొని, మామూలుగా ఉత్తి పరిమాణం తినేస్తే బెల్లం సరిపడగా వేసుకుంటాం, ఇది చక్కి రావాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేయాలన్నమాట, మరీ ఎక్కువ కాదు కొంచెం వేసి బాగా పాకం వచ్చాక ఒక స్పూను నెయ్యి వేసి, మీకు నచ్చితే యాలక్కాయలు కూడా వేసి ఒక పళ్ళానికి నెయ్యి రాసి అచ్చులు పోసుకుంటే చల్లారిన తర్వాత నేను ముందు చూపించినట్టుగా ముక్కలు కోసి స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి నచ్చుతుంది, పెద్దవారికి నచ్చుతుంది, ఆరోగ్యానికి మంచిది. బెల్లం షుగర్ లేని వాళ్ళు కూడా తినొచ్చు బెల్లం కాబట్టి మంచిదే కదా అందరికీ. బెల్లం తినమంటున్నారు కదా, బెల్లంలో పూర్వం అయితే మంచిదని వారు, మరి ఇప్పుడు బెల్లంలో ఏముందో నేనైతే చెప్పలేను కానీ బెల్లం మంచిదని అంటారు కాబట్టి చెప్తున్నాను. కొర్రలు అయితే మంచిదని అంటారు కదా. అబ్బా ఎంత బాగుందో. మిల్లెట్స్ తినే వాళ్ళకి ఈ కొర్రలు అనేవి తెలుస్తాయి. మిల్లెట్స్లో ఒకటి కదా, చిన్నగా ఉంటాయి గింజల కొర్రలు. మేమైతే లవ్ బర్డ్స్కి వేస్తాం. ఇది ఎప్పుడో తెచ్చిన కొర్రలు, మనం కూడా పొట్టు తీసినవి దొరకకపోతే మనం కూడా పొట్టు తీసుకోవచ్చు. మీరు నేను టూకీగా చెప్పాను, ట్రై చేయండి, ఓకేనా? వీడియోలు కాకపోతే వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాంట్లో సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్ కిచెన్లోకి మళ్ళీ వచ్చేసాను. మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో అన్నీ మిస్ అయిపోతూ ఉంటారు. లేదంటే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏమేమి చేస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు రెసిపీ ఏంటి అంటే జున్ను చేసి జున్నుతో కూర చేస్తాను. మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుందా? నిజమే, మీరు విన్నది. జున్ను చేసి దాంతో కూర చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇవి జున్ను పాలు, ఫస్ట్ రోజు పాలు మాట. పాలైతే నేను బెల్లం వేసి చేస్తున్నాను కూర కాబట్టి. ఫస్ట్ రోజు పాలు ఒక్కొక్క ఆవు పాలు ఒక్కొక్కలాగా ఉంటాయి, అన్నిటికీ ఒకే కొలతలా ఉండదు. కాకపోతే నేను వంతుకి వంతున్నర వేసాను, ఎందుకంటే మన కూరకి జున్ను గట్టిగా ఉండాలి. ఇలాగా బెల్లం కలిపి వంతున్నర పాలేసి బెల్లం కలిపి ఇలా యాలక్కాయలు వేసి చిన్న గిన్నెలో ముందు పెట్టుకుంటున్నాను కూరకు సరిపడగా. ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు వేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టి ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పాలు దాంట్లో పెట్టి నేను స్టాండ్ పెట్టాను, కానీ వీడియోలో చూపించినట్లేదు. అయితే ఇలా మూత పెట్టి పైన ఈ గిన్నె మీద కూడా మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దించేసుకొని నేను కూరకి వంతుకి వంతున్నర పాలే వేసి కలుపుతాను. చూడండి, ఉడికిపోయింది చక్కగా. మనం తినడానికైతే వంతున్నర, రెండు వంతులు, మూడు వంతులు కూడా పాలను బట్టి పడతాయి అన్నమాట. మనకి లూజుగా కావాలంటే మూడు వంతులు వేసుకోవాలి, సరిపడగా ఉండాలి అంటే రెండు వంతులు వేసుకోవాలి. చూడండి, ఇలా ఇంత గట్టిగా ఉండాలన్నమాట కూరకి. ఈ గిన్నెకి రెడీ అయ్యింది. ఇందులోని బెల్లం తక్కువ వేసుకోవాలి, రుచికి సరిపడగా వేసుకోవాలి. మనం మామూలు ఉత్తి జున్ను తింటాం కదా, అంత ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే అది కూర కాబట్టి. మీరు బెల్లం వద్దు, అవాయిడ్ చేసుకుందాం, కూరకి కారంగా స్వీట్ కాకుండా కారం వేసి చేసుకుందాం అని అనుకునే వాళ్ళు కూడా ఇలాగ తొలిపూట పాలు తోడు పాలు వేయకుండా ఒక చెంచా పంచదార కానీ ఒక చిన్న బెల్లం ముక్క కానీ వేసి జున్ను వండుకుని కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇంకొకసారి కేక్ కట్ చేస్తున్నాను. హ్యాపీ బర్త్డే చెప్పండి మరి అందరూ, ఓకేనా? ఊరికనే అన్నాను, కేక్ కట్ చేస్తున్నట్టే ఫీలింగ్ వస్తుంది. చూడండి, నేనైతే కూరకి కొంచెం ఈ సైజు కొంచెం పెద్ద ముక్కలే కోస్తాను, ఎందుకంటే చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి అన్నమాట, బాగుంటుంది. గ్రేవీ కూడా బాగా పీల్చుకుంటాయి. అదే మనం చిన్న చిన్న ముక్కలు కోసామనుకోండి విడిపోతాయి అన్నమాట. ఇలా అన్నీ ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ పెట్టి ఆయిల్లో వేయించి తీసుకోవాలి. నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇది అది కూరకు చేసింది, ఇదేమో తినడానికి చేసింది మాట. చూసారా, ఇంకా గట్టిగానే వచ్చింది. ఇంకా మనకు లూజ్గా కావాలంటే ఇంకా పాలు వేసుకోవచ్చు.
మా రాజుగారికి ఇలా ఇష్టం కాబట్టి ఇలా చేశాను నేను. ఇందులో కొంచెం బెల్లం ఎక్కువ వేసాను అనమాట. 2 గిన్నెలు చేశాను, ఒకటి కూరకి, ఒకటి ఇలా తినడానికి. అయితే <clears throat> మామూలుగా అయితే పంచదార జున్ను ఇష్టం ఈయనకి, కానీ పంచదార మంచిది కాదు కదా అని చెప్పి నేను ఇలా బెల్లం వేసి చేశాను. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇందులో యాలక్కాయలు బలంగా వేస్తే ఈయన తినరు, అందుకని పౌడర్ గుండ మెత్తగా కొట్టేసి పాలల్లో కలిపేసాను అనమాట. అందుకే దీంట్లో ఏమీ కనిపించట్లేదు. యాలక్కాయలు పలంగా వేస్తే తినరు. కూరకి చేసినప్పుడు నేను యాలక్కాయలు అలా చితకొట్టకంట అలా పలంగా వేసేస్తాను అనమాట. మన ఇష్టమే, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మనకి తినేదానికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు అన్నమాట. మా ఇంట్లో అలా ఇష్టం ఉండదు కాబట్టి ఇలా చేశాను. ఓకేనా? ఇది చూడండి, మళ్ళీ నేను ఎలా కట్ చేసి తీసాను కదా, మళ్ళీ అది కరెక్ట్గా దాంట్లో అలా సెట్ చేసేద్దాం, ఎందుకు ఇలా గొలికేవు అని తిడతారని చెప్పి ట్రై చేస్తున్నాను. ఓకే, లాస్ట్కి సెట్ అయ్యింది. అదిగో సెట్ చేస్తాను చూసారా, నేను చాలా టాలెంటెడ్ పర్సన్ కదా. చూడండి ఎలా సెట్ చేస్తాను తెలియకుండా. ఓకే, ఇంకా కూర చేసుకుందాం రండి. కూర కావాల్సిన సరుకులు ఏంటంటే ఉల్లి తరుగు, ఇంకో కట్ చేసుకున్న ముక్కలు, ఉల్లి తరుగు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్ పేస్ట్ కూడా ఉండాలి. ఇవి కావాల్సిన సరుకులు. ఇంకా నేను మనం కూర చేసుకునే మూకుట్లో శుభ్రంగా నేను మళ్ళీ పనమ్మాయి కడిగిన తర్వాత నేను మళ్ళీ కడుక్కుంటాను. కడిగి వాటర్ వేసి మరిగిస్తాను. అందులో ఇంకా ఏమైనా జిడ్లు గిడ్లు ఉండిపోతే వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మూకుట్లో వేడి నీళ్ళు వేసి మరిగించండి కాసేపు, ఘాటైన వాసన వస్తుంది. అవి పారబోసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇలా <clears throat> నేను రోజు కూరలు చేసుకునే మూకుళ్ళు ఇలాగే ఉంటాయి, దలసరిగా పోత మూకుళ్ళు మాట ఇవి. నేను మీకు మామూలుగా ప్రెస్టేజ్ స్టీల్ మూకుళ్ళు చూపిస్తున్నాను ఊరికనే, కానీ అవి అందంగా ఉంటాయి కానీ ఏగే కూరలు అయితే అందులో రావు, ఉడికేవైతేనే వస్తాయి అన్నమాట. ఇలా వేయించి ముక్కలన్నీ మెల్లిగా స్పీడ్గా కలిపేకంట మెల్లిగా ఒక్కొక్కటి అలా తిప్పుకుంటూ చేప ముక్కలు వేయించినట్టు వేయించి ఇలా దోరగా అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేసేయకూడదు. మనం కోసుకున్న ముక్కలను బట్టిలేండి, కొంచెం అయితే ఒకేసారి వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం 2-3 సార్లు 2-3 వాయిలు పెట్టి వేయించుకోవాలన్నమాట. మనం ఎంత నిదానంగా వేయించుకుంటే అంత బాగా నాలుగు పక్కల వేగి అంత బాగా వస్తాయి అన్నమాట. లేదంటే జున్ను చాలా స్మూత్గా ఉంటుంది కదా, విడిపోయే అవకాశం ఉంటుంది. ముక్కలు మాత్రం విడిపోతే కూర అయితే బాగోదు, అంతా గ్రేవీలో కలిసిపోతాయి కదా, బాగోదు అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఓపికగా ఇలా వేయిస్తున్నాను. ఇలా వేయించిన తర్వాత ఈ జున్నులో చాలా ప్రోటీన్లు ఉంటాయని చెప్తున్నారు. ఈ మధ్యని చాలామంది ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకటో రెండో చెంచాలు తింటున్నారు కదా. నేనైతే జున్ను తినే అలవాటు నాకు చాలా తక్కువ అన్నమాట. ఈ కూరలో ముక్కలైతే రెండో మూడో తింటాను. ఇలా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
మా రాజుగారికి అయితే జున్ను చాలా ఇష్టం. పంచదారదైనా బెల్లందైనా గట్టిగా వచ్చినా లూజుగా వచ్చినా ఎలా వచ్చినా కూడా జున్ను అంటే ఇష్టమే. తీపి కూర ఇష్టం ఉండదు, కాకపోతే పాపం తింటారులేండి. నేను మీ అందరికీ చూపించాలని చేసి పెడుతున్నాను. ముక్కలు తీసేసిన తర్వాత ఇలాగా తాలింపు ఉల్లి తరుగు అన్నీ కలిపేసి వేసేయచ్చు, పర్వాలేదు. ఇలా వేసిన తర్వాత ఉప్పు పసుపు కొంచెం కొంచెం వేసుకొని, ఇందులో కొంచెం పసుపు కొంచెమే వేయాలి, లేదంటే ముక్కలకు పట్టేస్తుంది పసుపు వాసన. ఇలా వేగిన తర్వాత అందులోనే వేయాలి పసుపు. నూనె బాగా అదే ఉల్లితరుగు వేగుతూ ఉండగా వేయాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్లో వేస్తాను అనమాట సరిపడగా. ఇలా ఏగుతూ సిమ్లో పెట్టి మూత పెట్టేసి మనం పక్కని చింతపండు రెడీ చేసుకుందాం. ఈ లోపల ఇది ఈ లోపల ఏగుతుంది. చింతపండు ఏంటంటే చింతపండుని శుభ్రంగా కడిగేసి ఒక దాంట్లో నానబెట్టుకోవాలి. చూపిస్తాను ఉండండి. ఈ లోపల ఇది ఏగిపోయింది. ఇది ఏగిపోయిన తర్వాత ఇందులో ఆనియన్ పేస్ట్ చూపించాను కదా మీకు, అది వెయ్యాలన్నమాట. వేగిన తర్వాత ఇలా ఏగితే సరిపోతుంది. ఈ ఉల్లి తరుగుని కొంచెం సైడ్కి తీసి మధ్యలో ఆనియన్ పేస్ట్ వేసేసుకుంటే మనకి చాలా తొందరగా ఏగిపోతుంది. అది బాగా వేగిన తర్వాత చూస్తున్నారుగా, కొంచెం వేస్తున్నాను ఈ చెంచాతో, సరిపోతుందన్నమాట ఆ కూరకి. ఎక్కువ అయిపోయింది ఎక్కువ వేసామనుకోండి అది బురదలాగా అయిపోతుంది అన్నమాట. ఓకే, ఇంక ఇది ఇలాగ ఏగుతూ ఉంటుంది. ఈ చింతపండుని నేను ముందు చింతపండుని ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేస్తాను. అడుక్కి ఇసుక తొక్కులు అన్నీ వస్తాయి కదా, అది పారబోసేస్తాను అనమాట. పారబోసి మళ్ళీ వాటర్ వేసి నానబెడతాను. నేనేం చేస్తానంటే బెల్లాన్ని కరిగించి ఇసుక తొక్కులు లేకుండా ఒక దాంట్లోకి ఇలా ఫిల్టర్ చేసి ఉంచుకుంటాను బెల్లాన్ని. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి చిన్నపిల్లలకి ముంచుకోవడానికి హనీలాగే ఉంటుంది, బాగుంటుంది. మనం ఏదైనా రెసిపీలో వేసుకోవడానికి చాలా అప్పటికప్పుడు బెల్లాన్ని తరుక్కోకన్నా ఇలాగా ఈజీగా వేసుకునేలాగా ఉంటుంది అన్నమాట. నేను ఎప్పుడు బెల్లం ఇలాగా కరిగించి వడకట్టుకొని ఇసుక తొక్కులు ఏమీ లేకుండా ఇలాగ ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈజీగా మనం వాడుకోవడానికి ఉంటుందన్నమాట. ఇలాగా బెల్లంని ఆ చింతపండు శుభ్రం పిసికేసి మళ్ళీ ఒకసారి ఇలా వడకట్టేస్తాను. వడకట్టేసిన దాన్ని పక్కన ఉంచుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత అందులో ఇది వేయాలన్నమాట. మీరు గమనిస్తున్నారా ఎలా చేస్తున్నానో? ఇదిగో ఆనియన్ పేస్ట్ కూడా మనకి ఈ లోపల చక్కగా ఏగిపోయింది. మీరు వీడియోలు స్కిప్ చేసి చూస్తున్నారు చాలామంది, ఎలా చేస్తున్నాను అనేది తెలియదు కదా. ఇలా మనం వేసేటప్పుడు గాలించడం అంటారు కదా, ఇలా కొంచెం అటు ఇటు కలుపుకొని షేక్ చేసుకొని ఇగో ఇలాగ వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏదైనా ఇసుకుంటే లాస్ట్లో ఉండిపోతుంది. చింతపండు ఇసుక ఉంటుంది చింతపండులో, చూసారా ఎంత వచ్చిందో.
అంత కడిగి అంత చేసినా కూడా చింతపండులో ఇసుకుంటుంది. చింతపండుని మాత్రం ఒకసారి కడిగి అప్పుడు వాడుకోండి, ఏమీ పర్వాలేదు, పులుపు ఏమీ పోదు. ఇలా శుభ్రంగా చింతపండు వేసాక శుభ్రంగా మరుగుతుంది చక్కగా. ఇప్పుడు ఒక చెంచా కారం వేసాను అనమాట. కారం అలాగే మసాలా. మసాలా అంటే అన్ని కూరలకి ఒకేలాంటి మసాలా చేసి ఉంచుకుంటాను, అదే మాట. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు కాకుండా ముగ్గిపోయిన మిరపకాయలు వేసుకుంటే ఆ వాసన పడుతుంది, సువాసన పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎంత బాగుంటుందో. పండు మిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ జున్ను ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. ఇలాగే స్వీట్ కూర నచ్చిన వాళ్ళకి పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్తో కూడా ఇదే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూసారా, కూర రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. ఇక్కడ ఒక్కొక్కసారి లైటింగ్లో చాలా బాగా బయట ఎలాగుందో అలాగే కనిపిస్తుంది, అదే లోపల పట్టుకెళ్ళి వీడియో తీస్తే నల్లగా పడుతుంది అన్నమాట. ఓకేనా, ఇదిగో ఫైనలీ రెడీ అయిపోయింది. ఇంక దించేసుకోవడమే. మీకు మళ్ళీ బౌల్లో తీసి చూపిస్తాను. మీకు నోరు ఊరిపోతుందా? మరి ఎందుకు లేటు, వెంటనే తయారు చేసేసుకోండి. ఇది చూడండి, లాస్ట్లో కరివేపాకు వేస్తున్నాను. ఇంక ఈ సువాసన గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది, మీకు సువాసన రాదు కానీ అబ్బా ఎంత బాగుందో. చేస్తూ ఉన్నా నాకే నోరు ఊరిపోతుంది, కానీ మీకు చూస్తూ ఉండే వాళ్ళకి ఇంకెంత నోరు ఊరిపోతుందో కదా. మీలో ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు ముందుగా ఇన్ఫామ్ చేస్తే ఇలాంటి కూరలు మీకు కావాలి అంటే చేసి ఉంచుతాను. <laughs> ఓకేనా? ఇగో ఫైనలీ రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసేద్దామా ఎలా ఉందో, ఎంత బాగుందో. ఈ కారం నచ్చే వాళ్ళకి ఈ మిరపకాయలు కూడా ఆ జ్యూస్ పీల్చుకొని వెరైటీ టేస్ట్లో ఉంటాయి ఈ పండు మిరపకాయలు. కారం నచ్చిన వాళ్ళు ఆ పండు మిరపకాయలు కూడా చక్కగా తినొచ్చు. నాకు భయం లేండి. ఓకేనా?
ఓకే కదా, నేను కూర చేసిన విధానం చూశారు కదా ఎలాగో. ఇప్పుడు నేను మళ్ళీ వీడియోలో ఒక 2 టిప్స్ చెప్తాను, అవి కూడా చూసేయండి. ఓకేనా?
టిప్స్ అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఆ కూర అయిపోయింది, నేను ఆనపకాయ కూర చేస్తున్నాను. ఆనపకాయ కూర చేసినప్పుడు ఆనియన్ ముక్కలు కానీ ఆనియన్ పేస్ట్ కానీ ముందు వేగించుకోవాలి, తర్వాత ఆనపకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ముందు తాలింపులో ఆనపకాయ ముక్కలు వేసి తర్వాత మనం ఆనియన్ పేస్ట్ వేసామనుకోండి, అస్సలు ఎంత ఒక రోజంతా వేపినా ఏగదు, పచ్చివాసన వస్తుంది, కూర టేస్ట్ కూడా ఉండదు. ఇది ఒక నేను మీకు చెప్పే ఒక టిప్పు. ఇది ఆనపకాయ కూరలో పచ్చిమిరపకాయలు వేసుకుంటే అది ఆ ఫ్లేవర్ ఆనపకాయకి పట్టి చాలా బాగుంటుంది. అందుకే ఈ టిప్పు నేను ఆనపకాయ కూర చేస్తున్నాను ఈరోజు, ఆ కూరతో పాటు ఈ కూర కూడా చేస్తున్నాను. ఈ టిప్ కూడా మీకు చెప్దామని. నేను చాలాసార్లు మామూలు తాలింపులో ముక్కలు వేసి తర్వాత ఆనియన్ పేస్ట్ కానీ ఇది కానీ వేసేదాన్ని, కుదిరేది కాదన్నమాట.
అందుకని చెప్తున్నాను. ఇంకా సాంబార్లో తాలింపు వేసుకునేటప్పుడు ఇలాగ ఎల్లుల్లిపాయలు శుభ్రంగా కడిగేసి ఇలా తొక్క తీసి ఇలా గుళ్ళుపాలెంగా తాలింపులో వేసుకుంటే అది తినడానికి ఎంత బాగుంటాయో. నేను సాంబార్లో వేసిన ఎల్లుల్లిపాయలు, కూరలో వేసిన ఎల్లుల్లిపాయలు ఇలా వేసుకుంటాను. ఎందుకంటే నేను ఎల్లుల్లిపాయలు శుభ్రంగా తినేస్తాను అనమాట. అందరూ పడేస్తారు కానీ నేను తినేస్తాను. ఇంకా మన గార్డెన్లో వేసుకున్న కాయగూరలు అన్నీ తెచ్చి ఎన్ని రకాల కాయగూరలు ఈరోజు సాంబార్లో వేస్తున్నాను. ఇది తాలింపు, సాంబార్ తాలింపులో ఎల్లుల్లిపాయలు, అలాగే ఆనపకాయ కూరలో ఆనియన్ పేస్ట్ గురించి రెండు టిప్పులు చెప్పాను, విన్నారు కదా. అయ్యే నేను చెప్పబోయే టిప్పులు. ఇంకేంటంటే నేను వంట చేస్తున్నప్పుడు ప్రతి కాయగూర తొక్కుని పక్క నుంచి ఇలా చక్కగా ఒక బకెట్లో వేసి కుడితి, గంజి అన్నీ, టీ డికాషను, కాఫీ డికాషను, మిగిలిపోయిన పాలు, పెరుగు, మజ్జిగ, కూర మొత్తం ఏది ఉంటుందో అలా బకెట్లో వేసి ఉంచి మొక్కలకి వేస్తాను. ఓకేనా? ఇంకా మనం వంట సామాన్లు ఇలా నీట్గా ఒక చిన్న ట్రేలో, ఈ ట్రే చూస్తున్నారా, ఇలా ఇంత చిన్న ట్రేలో ఎంత నీట్గా సర్దుకుంటే మనకు కావాల్సిన ఉప్పు, పసుపు, కారం, మసాలా, తాలింపు గింజలు ఇలా కావాల్సిన రోజు డైలీ వాడుకుని ఇలా నీట్గా సర్దుకొని ఉంచుకున్నాం అనుకోండి, ప్రతిదీ మనం వెళ్ళి తెచ్చుకొని ఎత్తుక్కొని చేసుకోక్కర్లేదు. ఇవి నీట్గా ఉంటాయి. తాలింపు, చారు తాలింపుకి, సాంబార్కి ఇది పనికిరాదు. చారు తాలింపుకి నేను ఇలా అన్ని రకాలు కలిపేసి ఉంచుకుంటాను. ఈ గింజలన్నీ కొని తెచ్చిన తర్వాత శుభ్రంగా ఏరి కడిగి ఎండబెట్టి ఇలా డబ్బాకి ఎత్తి ఇలా ఉంచుకుంటాను అనమాట. మిగతాయి కూడా మనము ఒక దగ్గర నుంచి పెట్టుకున్నాం అనుకోండి, మనము కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఫస్ట్ సాల్ట్ పెడతాను, తర్వాత పసుపు పెడతాను, తర్వాత కారం పెడతాను, తర్వాత చెంచాలు కూడా అంచనాగా పెట్టుకుంటాను అనమాట. కారంలో ఒక రకం, పసుపులో ఒక రకం, మసాలాలో ఒక రకం అలా అన్నమాట. ఇది మసాలా, ఇదేమో తాలింపు గింజలు, ఇదేమో సాంబార్ పొడి, నేను తయారు చేసుకున్న సాంబార్ పొడి అన్నమాట. ఇలా పెట్టుకున్నాను. కొంచెం కొంచెం ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు షివరింగ్ వస్తుంది, నీరసం మీద ఎత్తేస్తానేమో అని సగం సగం వేసుకున్నాను. లేదంటే ఫుల్గా పెట్టి అక్కడ ఉంచుకుంటాను వంట పొయ్యి దగ్గర. ఇలా రోజు వాడుకుని ఇలా మనం పెట్టుకుంటే తడుముకోక్కర్లేదు, నీట్గా ఉంటాయి. మనం పొయ్యి స్టవ్ పక్కనే గట్టి మీద ఈ ట్రేతో పాటు పెట్టుకొని అయిపోయిన తర్వాత చెక్క ఆ ట్రేతో పాటు దాచేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారుగా కూరలు అన్నీ రెడీ అయ్యాయి. ఇది ఆనపకాయ కూర, అది జున్ను కూర, ఇది సాంబారు. అన్నీ మన గార్డెన్లో పండినవే, అంటే ఒకటో రెండో కాదులేండి, ఉల్లిపాయలు కాదు కదా అది మాట. పప్పులు కూడా పూర్వం పండేవి, మరి ఇప్పుడు మనకు పండవు కాబట్టి మనం కొనుక్కోవాలి. ఈ ఆనపకాయ మందే, ఓకేనా? ఇంకా
ఓకేనా? ఈరోజు మన వీడియో నచ్చిందా? నేను చెప్పిన విధానం, చేసిన విధానం, చేసిన రెసిపీ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. అలాగే మన బూడిద గుమ్మడికాయ చూడండి, ఇది వెయిట్ చూస్తే 15 కేజీలు ఉంది. ఇదో చాలా పెద్దది ఉంది మాట, పనసకాయ అంత ఉంది, అసలు ఎత్తలేము, చాలా బరువు ఉంది. 15 కేజీలు ఉంది చూస్తే. కాకపోతే అది ఈ బరువుకి ఫెన్సింగ్కి అది ఎక్కింది, బరువు కాయక కొమ్మ తెగిపోయి పడిపోయింది అన్నమాట. ఇంకా పూర్తిగా ముదరలేదు.
ఆయాసం వస్తుంది. అంటే నాకు జ్వరం తగ్గింది కానీ ఆయాసం తగ్గలేదు ఇంకా, దగ్గు అమ్మో ఆయాసం అన్నీ. ఇది చీర అంటుకుంది. అయితే ఏంటంటే ఇది నాకు మురబ్బా తెలుసు, అంటే స్వీటు, ఒడియాలు తెలుసు, అంటే ప్రాసెస్ తెలుసు, కానీ ఎప్పుడు పెట్టలేదు. ఏంటంటే మీ ఎవరికైనా ఈ అంటే పూర్తిగా ముదరలేదు, కొంచెం ముదిరింది, ఒడియాలు పెట్టొచ్చా పెట్టకూడదా, దీంతో ఎలా పెట్టాలి, అలాగే ఏమేమి చేయొచ్చు, ఇలాంటివి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి. లేదంటే ఇది వేస్ట్ అయిపోద్ది కదా, పెద్ద కాయ చాలా 15 కేజీలు ఉంది. ఇది ఈరోజు మన వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.